చిత్తూరు నగరానికి చెందిన లాయర్ కార్తవ రాయన్ నుండి తనకు ప్రాణహాని ఉందని రంగనాయకుల వీధికి చెందిన శరవణ వాపోయారు. ఈ మేరకు గాంధీ విగ్రహం వద్ద కుటుంబ సభ్యులతో కలిసి నిరసన చేపట్టారు. గత 5 సంవత్సరాలుగా లాయర్ కార్తవరాయన్ తనను అనవసర కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఈ నేపథ్యంలో తన కొడుకును కాలేజీ వద్ద వెళ్లి బెదిరించారని ఆదివారం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా సోమవారం లాయర్ అతని భార్య కలిసి కారం పొడి చల్లి కత్తులతో దాడి చేశారన్నారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
మేము మిడిల్ క్లాస్. ఆ రోజు సంపాదించి బతికితే మాకు బతుకు లేదు.
ఇంకా చెప్పండి, ఇల్లు కాబట్టి
మా జీవితాలు నాశనం చేస్తున్నాడు. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి. ప్లీజ్ అందరూ దయచేసి మాకు న్యాయం చేయండి. విన్నపించుకుంటాం. మేము రంగనాయక్ స్ట్రీట్లో 8-58 డోర్ నెంబర్ మాది. మేము ఆ చోట నివాసం ఉండాము. మా ఇంటి ఎదురులో లాయరు కాతవరాయన్, జీకే కాతవరాయన్ అనే వ్యక్తి ఇంటి ఎదురులో మేము ఉంటాము. మా ఇంటి ఎదురులో ఉండే ఒక ఇల్లుకి సమస్య వచ్చింది. అది గోడ సమస్యకి మా అత్తగారు సాక్షి చెప్పినారు. ఆ సాక్షి చెప్పిన పగ పెట్టుకొని మమ్మల్ని 25 సంవత్సరాలుగా సాధిస్తా అన్నాడు. ఏదో ఒక రకంగా ప్రైవేట్ కేసు వేస్తూనే ఉన్నాడు, మమ్మల్ని సాధిస్తూనే ఉన్నాడు. ఇప్పటి వరకు మేము వాడి వల్ల బాధలు పడుతూనే ఉన్నాము. ఇప్పుడు నా బిడ్డల కెరీర్ నాశనం చేయాలని వాళ్ళ పట్ల కూడా కేసు పెట్టి వాళ్ళ ఫ్యూచర్ కూడా నాశనం చేశానని బెదిరించి నిన్న నా భర్త పట్ల మిరపొడి కొట్టి కత్తితో దాడి చేసినారు ఇద్దరు. దాడి చేయగా నా భర్తని రక్షించుకోవడం కోసం నేను తలపైన కొట్టినాను. కొట్టిన దానివల్ల దాంతో రక్తం పెట్టి వాళ్ళ గ్రామాల్లో మొత్తం న్యూస్ పెట్టినాడు. దానివల్ల ఇంకా మాకి రక్షణ కావాలి. రక్తం చేసేస్తున్నాడు.
మా ఫ్యూచర్ నాశనం చేస్తున్నాడు సార్. బతికేదానికి కాలే మా వల్ల.
ఇంకా నా బిడ్డల ఫ్యూచర్ కూడా నాశనం చేయాలని చూస్తున్నాడు. ఈ మీడియా ద్వారా మాకు న్యాయం జరగాలి. ఇది కూడా జరగలేదంటే ఆత్మహత్య తప్ప మాకు వేరే దారి లేదు.
మేము ఫ్యామిలీతో ఇంకా చేసుకుంటాం.
దయచేసి మీరు మాకు న్యాయం చేయాలి ప్లీజ్. ఎక్కడ పోయినా మాకు న్యాయం జరగలేదు. ప్లీజ్ మీరైనా న్యాయం చేయాలి మాకు.
కాపురం ఉన్నాం. మా ఎదురింట్లో కాతరాయన అనే లాయరు కాపురం ఉంటాడు. 25 సంవత్సరాల ముందు వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది. ఈయన తీసుకొని వచ్చినాడు. ఒక 30 ఏళ్ళ ముందు ఇల్లు తీసుకున్నాడు. అక్కడ గోడ కేసు వేసినాడు ఆయన. దానికి మా అమ్మ సాక్షి చెప్పింది, లేదు వీడు తీసి వాళ్ళ ఇల్లు పగలు కొడుతూ ఉన్నాడు, మీ సివిల్ కేసు వాళ్ళ మొత్తం అయిపోయింది. అప్పుడు పెట్టుకొని ఆయన ఇది టార్గెట్. ఇప్పుడు వరకు ఇంక 25 సంవత్సరాలుగా మమ్మల్ని కోర్టులో ఏదో ఒక కేసు వేసేది, చుట్టుపిచ్చేది. మేము ఏదో కూలి రోజు కూలి చేసుకొని బతికే వాళ్ళు. మేము మమ్మల్ని కోర్టులు తిప్పించేది ఇదే పని సార్. ఇప్పుడు మొన్న మా కాలేజ్ పిల్లోడు కాలేజ్ దగ్గర పోయి వాంటెడ్గా ఇప్పుడు ఆ కేసు కొట్టేసేదానికి ఉంటే వాంటెడ్గా పిల్లోని పోయి దబా ఇచ్చి కాలేజ్ దగ్గర పిలిపించి మళ్ళా బయట వచ్చేప్పుడు ఇద్దరు కాతరాయన లాయరు వాళ్ళ కూతురు అడ్డగించున్నారు. పిల్లోడు వెనకాల పిల్లలు కాలేజీ వదిలేకపోతే పిల్లలు వెనకాల వచ్చేప్పుడు వీళ్ళు పాస్ అయిపోయినాడు. పిల్లలు మెలిలో నిలిచుంటే వాడిని అక్కడ ఏదో చేసేవాళ్ళు వీళ్ళు. మరుసటి రోజు పోయి నేను కంప్లైంట్ పెట్టినా 2 టౌన్లో, ఇలాగ మా పిల్లలకి ప్రాణహాని ఉంది, ఈయన ఇలా చేస్తూ ఉంటాడు అని కంప్లైంట్ సిఐ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చినాను. ఆయన్ని పిలిపించి మాట్లాడతాను, ఈరోజు ఆదివారం సోమవారం పిలిపిస్తాను నేను అనేసి ఆయన మమ్మల్ని పంపించేసినాడు. సోమవారం తెల్లారితో నేను మా వైఫ్ మార్కెట్కి పోవాలని మేము బండి ఎత్తుకుంటా ఉంటే బండి ఇట్లా రివర్స్ ఇట్లా ఎత్తుకుంటా ఉన్నాం. బండి వచ్చి కారం పడి అన్నాడు. నా వైఫ్ని వాళ్ళ కూతురు వెనకాల పెట్టి కిందకి లాగి తోసేసింది. కత్తి ఎత్తుకొని నైటీలో ఇది ఉంటుంది జోబి, దాంట్లోంచి కారం పొడి కత్తి ఎత్తుకొని వాళ్ళ కూతురు కారం పొడి చల్లుతుంది. ఈయన ఒక పక్క కారం పొడి చల్లేసి ఈయన వెనకాల నుంచి అటాక్ చేస్తాడు, ఆ ముందు నుంచి అటాక్ చేస్తాడు. మా భార్య ఇంకా నన్ను కాపాడాలని ఇంటి ముందర ఉన్న బ్యాట్ ఎత్తుకుని వచ్చి కొట్టింది. ఏమంటే ఆయన్ని నెత్తురు పెట్టుకుని తలకాయలో నాకే ఇక్కడ గాయం జరిగింది కత్తితో పాటు.
అతన్ని లాయర్ని కొట్టాడు, కాతూరాయన అనే వ్యక్తిని కొట్టినాడు,
నేను వాళ్ళు వచ్చేప్పుడు నేను మిస్ చేసుకుని పరిగెత్తినా. ఇంకా నా ప్రాణం కాపాడుకున్నాను. మా వైఫ్ లేచిపోయి తెచ్చి కొట్టింది. ఇక్కడ గాయం అయి ఉంది చూడండి, ఇది కూడా కత్తి పోటే.
ప్రాణ
నేను మిస్ చేసుకున్న దానివల్ల మిస్ అయింది, లేకపోతే ఇక్కడ బతుకుంటారు. నన్ను చంపేదానికి వీళ్ళు వచ్చేసి వీళ్ళు నా పైన నేను కేసు పెట్టి నా పిల్లల్ని ఫ్యూచర్ నాశనం చేయాలనుకుంటా ఉంటారు సార్. ఇప్పుడు నన్ను 5 ఏళ్ళ నుంచి నన్ను సతాయిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నా పిల్లల ఫ్యూచర్ నాశనం చేయాలి, మిమ్మల్ని నాశనం చేయకుండా నేను వదలని కార్యం చేస్తూ ఉంటారు సార్.
బెదిరిస్తాడు కూడా.
నాదే కాదు సార్, వీధి వాళ్ళదంతా కంప్లీట్. వీధి వాళ్ళని అన్నీ నాశనం చేసే పనే. పిల్లలు ఆడుకుంటూ బార్డర్ పాకిస్తాన్ బార్డర్ లాగా పెట్టుకుంటారు సార్ ఇంటి దగ్గర. మాకు కావాలంటే మీరు ఈ వీధిలో కూడా ప్రశ్నించారు సార్. అన్యాయం ఎక్కువ చేస్తూ ఉంటాడు, బతికి అంటాడు. ఇంకా మేము లాస్ట్ సూసైడ్ చేసుకుంటాం సార్. మేము అలసిపోయినాము, ఇంకా మా వల్ల కాదు సార్. మీరు మాకు దయచేసి మీ మీడియా వాళ్ళు మాకు కంపల్సరీ హెల్ప్ చేయాలి సార్. ఇంకా మేము చేసుకోవాల్సిందా, ఇంకా పిల్లల పైన మేము వాళ్ళ కోసం బతుకుతూ ఉంటాం సార్. వాళ్ళని నాశనం చేసినట్టు మేము దేనికోసం ఇంకా బతకాలి? మీరు మాకు న్యాయం కంపల్సరీ చేయాలి. లేకపోతే మేము ఏదో మా కుటుంబంతో నలుగురు మేము ఏమైనా చేసుకుంటాం.